హాయ్ అండి, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ గ్యాంగ్లియాన్, జిఏఎన్జి గ్యాంగ్లియాన్ అంటాము దీన్ని. అంటే మన ఈ మణికట్టు ఉంది చూసారు, ఈ మణికట్టు భాగంలో చిన్నపాటి కణితి ఏర్పడి విపరీతంగా నొప్పి ఏర్పడితే దాన్ని గ్యాంగ్లియోనిక్ సిస్ట్ అని అంటాము మణికట్టు భాగంలో. దీనివల్ల ఏంటి, మనం డ్రైవింగ్ చేసేప్పుడు విపరీతమైనటువంటి నొప్పి, స్కూల్లో పిల్లలు కానీ కాలేజీలో కానీ రాసుకోవడానికి విపరీతమైనటువంటి నొప్పి, ఇక చేత్తో మనం ఏదైనా వస్తువు లిఫ్ట్ చేయాలన్నా కూడా విపరీతమైనటువంటి మణికట్టు భాగంలో నొప్పి గ్యాంగ్లియన్ అంటాము. ఇక్కడ ఈ కణితి అనేది పెద్దగా ఏర్పడిపోయి నొప్పి, వాపు, కదలిక అనేది పెయిన్ఫుల్, చిన్నగా ఇలా తగిలితే కూడా నొప్పి, దాన్ని టెండర్నెస్ అని అంటాము. ఇలా తగిలితే కూడా నొప్పి ఉంటుంది. ఈ లక్షణాలు గ్యాంగ్లియన్ కనపడతాయి. ముఖ్యంగా ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని అంటే ఎక్కువగా రిస్ట్ భాగాన్ని యూజ్ చేసేటువంటి వ్యక్తులకు వస్తుంది. అంటే ఇప్పుడు కీబోర్డు మనం టైప్ చేయడం కావచ్చు, కుట్లు అల్లికలు చేయడం కావచ్చు, పెయింటింగ్ పని కావచ్చు, లేదా సున్నాలు వేయడం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా ఫిజికల్గా పని ఎక్కువగా మణికట్టు మీద ప్రెషర్ పడేటువంటి పనులు చేసేటువంటి వ్యక్తులకు ఈ వాపు వచ్చి ఇక్కడ చిన్నపాటి కాయలాగా ఏర్పడి విపరీతంగా నొప్పి ఉంటుంది. అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు ఏమంటారు, చలో సర్జరీ చేద్దాం అంటారు. కానీ ఇక్కడే హోమియోపతి గుర్తుపెట్టుకోవాలండి. హోమియోలో దీనికి సర్జరీ అక్కర్లేకుండా తగ్గించవచ్చు, కేవలం మందులతోని వంద శాతము తగ్గించవచ్చు. అంత అద్భుతంగా గ్యాంగ్లియాన్కి పనిచేస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఈ మణికట్టు భాగం దగ్గర సుమారుగా ఒక ఏడు ఎముకలు ఉంటాయి మనకు, చిన్న ఎముకలు, చాలా చిన్నవి. ఈ ఎముకల పై భాగంలో కప్పి ఉంచేటువంటి పొర దగ్గర ఆ నీరు అనేది నిండుతుంది. దానిపైన ఉండేటువంటి టిష్యూ అంతా కూడా కాయలాగా మారిపోతుంది. సో అక్కడ భాగం అంతా విపరీతమైనటువంటి నొప్పిగా మారుతుంది. కొన్ని సందర్భాల్లో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏమంటారు, ఇంజెక్షన్తో కొంచెం లిక్విడ్ ఏదైనా ఉంటే తీసేద్దాము అంటారు. కొన్ని సందర్భాల్లో ఆపరేషన్ చేసేద్దాము అంటారు. అది అక్కర్లేదండి, హోమియోలో దీంతో తగ్గించుకోవచ్చు. సో డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులు, టైపింగ్ చేసే వ్యక్తులు వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీటితోని అంటే ఈ వృత్తిలో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి, ఒకవేళ గతంలో సర్జరీ అయిందనుకోండి, సర్జరీ అయిందంటే ఇక మళ్ళీ రాదు అనే గ్యారంటీ కూడా లేదు. మళ్ళీ ఆరు నెలలకు రావచ్చు, ఒక ఏడాదికైనా మళ్ళీ రావచ్చు గ్యాంగ్లియన్. సో గ్యాంగ్లియన్ అంత ఇబ్బందికరంగా ఉండి పెయిన్ఫుల్గా మారుతూ ఉంటుందండి. దీనివల్ల ఈ నొప్పి అనేది ఇక్కడి నుంచి ఇలా మోచేయి చేయి వరకు కంప్లీట్గా లాగుతుంది. అసలు ఇంకే పని చేసుకోవద్దు, చేసుకొని ఇవ్వదు. అంటే ముఖ్యంగా లేడీస్కి ఇంట్లో వెజిటబుల్స్ కట్ చేయాలన్నా, ఇంట్లో పాత్రలు తోమాలన్నా, ఇలా చిన్న చిన్న పనులకు కూడా చాలా పెయిన్ఫుల్గా మారుతూ ఉంటుంది. డ్రైవింగ్లో అయితే మగవారిలో ఎక్కువగా డ్రైవింగ్లో, ఉమెన్లో ఎక్కువగా హౌస్ హోల్డ్ వర్క్ చేసుకున్నటువంటి వ్యక్తుల్లో, మహిళల్లో కనపడుతూ ఉంటుంది. సో ఈ సమస్యతో మీరు ఎవరు బాధపడుతున్నా కూడా దీనికి ఇంట్లో ఒక మంచి హోమ్ రెమెడీ ఏంటంటే పుదీనా రసం అండి. పుదీనా ఆకులతోని చేసినటువంటి రసము ఆ జ్యూసు కొంతమేర ప్రతిరోజు ఒక ట్వంటీ ఎంఎల్ కానీ థర్టీ ఎంఎల్ అంటే ఒక టీ కప్పు తీసుకుంటూ దాంట్లో కొద్దిగా చిన్నగా నిమ్మరసం ఒక నాలుగైదు చుక్కలు లేదా ఒక చెంచాడు తేనె కలిపి తాగండి. దీంతో వాపు పూర్తిగా తగ్గదు, కానీ నొప్పి అదుపులోకి వస్తుంది. నొప్పి మాత్రం ఆ పెయిన్ అనేది కొంచెం కంట్రోల్ అవుతుంది. పెయిన్ కొద్ది కంట్రోల్ అవుతున్న తరుణంలో హోమియోపతి మందులు దీనికి సపోర్టివ్గా వాడండి. ఇక శాశ్వతంగా తగ్గుతుంది. ఆ పెయిన్ మళ్ళీ రాకుండా ఉంటుంది. గ్యాంగ్లియాన్ కూడా మళ్ళీ తిరగబెట్టకుండా ఉంటుంది. అది ఐదేళ్ళు కాదు, పదేళ్ళు కాదు, ఇరవై ఏళ్ల దాకా కూడా మళ్ళీ ఆ ప్రాబ్లం తిరగబెట్టకుండా మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఒక్కసారి సర్జరీ అయిందనుకోండి, సర్జరీ అయినప్పుడు చిన్నగా ఘాటు వేసి తీసేస్తారు. మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ గ్యాంగ్లియాన్ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు ఇంకో సర్జరీ, ఈసారి ఇక్కడ తగ్గింది, ఇంకొంచెం కిందికి వచ్చింది, అప్పుడు ఇంకో సర్జరీ, ఎన్నని చేయిస్తాం. అండ్ అలా రిపీటెడ్గా ఆ భాగానికి సర్జరీ చేస్తూ ఉంటే ఆ భాగం సున్నితం అయిపోతుంది, మెత్తబడిపోతుంది. ఇప్పుడు మన దగ్గర ఒక బ్యాగ్ ఉందండి, ఒక చేతి సంచి ఉంది. ఆ సంచిలో వస్తువులు వేసాము. కొంత బరువు బ్యాలెన్స్ చేసుకునేంత వరకు బాగా గట్టి ఆ బ్యాగ్ అనేది గట్టిగా ఉంటుంది. మరీ ఎక్కువ బరువులు వేసామనుకోండి అది చినిగిపోతుంది. అరే చినిగింది కదా అని మనం రెండు సార్లు మూడు సార్లు కుట్లు వేసి దాన్ని బాగు చేస్తాం. ఆ తర్వాత ఇంకా బరువు వేస్తున్న కొద్ది అది బ్యాలెన్స్ చేసుకోలేదు, ఆ కుట్లు కూడా ఊడిపోతుంటాయి. ఆ విధంగా డ్యామేజ్ అనేది రిపీటెడ్ సర్జరీ చేయడం వల్ల గ్యాంగ్లియన్కి జరుగుతుంది. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, గ్యాంగ్లియన్ మీలో ఎవరికి ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి, కంప్లీట్గా ఈ ప్రాబ్లం నుంచి బయటపడండి. ఇక దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్జరీ ఎక్కర్లేదు. మనం చెప్పినటువంటి హోమ్ రెమెడీని రెగ్యులర్గా పాటించుకుంటూ ఒక రెండు నెలలు మూడు నెలల పాటు రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడండి. అద్భుతమైన పరిష్కారం ఉంటుంది, మీకు తగ్గుతుంది, మీరే నలుగురికి కూడా చెప్తారు. అంత మంచి పరిష్కారం హోమియోలో ఉంటుంది. ఇదండి ఈరోజు టాపిక్. సో రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్ట్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching. Thank you.